మొత్తంగా మేమంతా సిద్ధం యాత్రకు వైఎస్ జగన్ విరామం ప్రకటించారు. నిన్న రాత్రి ప్రచారంలో గాయం కావడంతో వైద్యులు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఈ నేపథ్యంలో సీఎం ఏ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. తదుపరి షెడ్యూల్ వివరాలను ఇవాళ వెల్లడించనుంది వైసీపీ. మొత్తంగా మేమంతా సిద్ధం యాత్రకైతే విరామం ప్రకటించారు. నిన్నటి రాయి దాడి నేపథ్యంలో యాత్రకు బ్రేక్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సీఎంను వైద్యులైతే విశ్రాంతి తీసుకోవాలని సూచించిన నేపథ్యంలో ఈ రోజు యాత్రకు బ్రేక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. తదుపరి షెడ్యూల్ అయితే ఈ రోజు వెల్లడించే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
పద్మ, రాత్రి అనూహ్య రీతిలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో సీఎం మీద రాయి దాడి, దానికి సంబంధించి మేమంతా సిద్ధం యాత్ర కొనసాగుతూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు చేసినటువంటి రాళ్ల దాడిలో సీఎం గాయపడటం జరిగింది. గాయపడిన నేపథ్యంలో ఆయన నుదుటి మీద బలమైన గాయమే తగిలిందని చెప్పుకోవచ్చు. సాధారణంగా మనం చూసినటువంటి విజువల్స్ లో కానీ ఆ ఫోటో పిక్స్ లో కానీ ఆయనకి దెబ్బ తగిలిన ఇది కనిపిస్తోంది. అయితే అది ఎంత బలంగా తగిలింది ఏంటనేది వైద్యుల సూచనల మేరకు మాత్రమే ఉంటుందని చెప్పని కూడా చెప్పడం జరిగింది. అయితే వైద్యులు రాత్రి ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ముగిసిన తర్వాత రాత్రి ఆ బస్సు ఆయన సీఎం బస్సు చేస్తున్నటువంటి క్యాంపు కార్యాలయంలో రాత్రి ఆ క్యాంపులో రాత్రి వైద్యులు ఆయన పరిశీలించారు. గాయం బలమైనటువంటి తగిలిందని అంచనాకు రావడం జరిగింది. ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి దానికి సంబంధించి ఆ కుట్లు కూడా వేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో సీఎం 1-2 రోజులు విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవసరం అంటే అవకాశం ఉన్నంత వరకు మేరకు కూడా విశ్రాంతి తీసుకోవాలంటూ కూడా వైద్యులు సూచించారు. ఆ నేపథ్యంలో సీఎం ఈ రోజు గుడివాడలో జరగాల్సినటువంటి మేమంతా సిద్ధం బస్సు యాత్ర వేయడం జరిగింది. అయితే తదుపరి షెడ్యూల్ ని త్వరలోనే ప్రకటిస్తామని చెప్పారు ఇప్పుడుగా వైసీపీ వర్గాలు. అయితే వైసీపీ వర్గాల్లోనే మరొక షెడ్యూల్ ను కూడా ప్రకటన జరిగింది. రేపు సోమవారం ఈ షెడ్యూల్ జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. Padma.
Right, thank you Srinivas. మొత్తంగా అయితే నిన్న జరిగిన దాడికి సంబంధించి సీఎంను వైద్యులు అయితే విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఈ నేపథ్యంలో ఈ రోజైతే మేమంతా సిద్ధం బస్సు యాత్రకు విరామం ప్రకటించినట్లుగా తెలుస్తుంది. తదుపరి షెడ్యూల్ అయితే ఈ రోజు ప్రకటించే అవకాశం ఉంది.